రెడ్డి గారి నాయకత్వం. Thank you very much. Telangana Telangana అమర వీరులకు మలితరం ఆచార్య జయశంకర్, శ్రీకాంతాచారి, ఇషా, సిరిపురం యాదయ్య, సాయి కుమార్, మరెందరో వందలాది మంది మన తెలంగాణ విముక్తి కోసం అసువులు బాసిన అమరవీరులకు ఘనమైన నివాళులు అర్పిస్తూ, తెలంగాణ లేని రోజుల్లోనే ఈ భారతదేశంలో సామాజిక న్యాయం ఉండాలని, కులాలకు మతాలకు అతీతంగా ప్రజలు బతకాలని, తారతమ్యాలు పేద ధనిక తారతమ్యాలు లేకుండా ఈ దేశ ప్రజలు సోదర భావంతో మెలగాలని నాటి నుండి నేటి వరకు త్యాగం చేసి మన దేశాన్ని వెలుగు వైపు నడిపించిన ఎందరో సామాజిక ఉద్యమకారులందరికీ సాహు మహారాజ్ గాని, పెరియార్ రామస్వామి.
నీటిపారుదల శాఖ మంత్రి, ఒక ఆయన ఇక్కడి మంత్రి. నోటికొచ్చినటువంటి బురద మాటలన్నీ మాట్లాడిండ్రు. అది వాళ్ళ సంస్కారం. అంకెలతోన వివరాలతోన తార్కికంగా హేతుబద్ధంగా ఒక అంశాన్ని చర్చకు పెట్టి ప్రజలారా మీరు ఆలోచించండి ఇది అని చెప్తే అదొక సంస్కారం. కేసీఆర్ను నూరు గజాల లోతును పాతి పెడతా అంటాడు ఇక్కడి మంత్రి. మిషన్ భగీరథలో అవినీతి జరిగిందని మాట్లాడతాడు. మిషన్ భగీరథ పథకం ప్రారంభించినప్పుడు మంత్రి ఎవడు? సన్నాసి, బుద్ధి లేదా, జ్ఞానం లేదా? అప్పుడు ఎవడు మంత్రి? నిజంగానే అందులో తప్పు జరిగితే మొట్టమొదటి పోవాల్సింది నువ్వే కదా. సోయి ఉండి మాట్లాడతావా, సోయి లేక మాట్లాడతావా? కేసీఆర్ మీద మాట్లాడేంత మనగాడివా? కేసీఆర్ ఇచ్చిన పదవి తీసుకొని కేసీఆర్ను మించిన మనగాడు ఈ లోకంలో లేడని పొగిడింది నువ్వే. కేసీఆర్ లాగా గొప్ప పరిపాలన చేస్తూనే నేను ఈ జీవితంలో చూడలేదని మాట్లాడినోడో నువ్వే. కేసీఆర్ చేయబట్టే ఇలా పాలమూరు పచ్చబడిందని మాట్లాడినోడో నువ్వే. కేసీఆర్ చేయబట్టే ఇలా పాలమూరు రంగారెడ్డి వచ్చింది అద్భుతంగా అని మాట్లాడేది నువ్వే. ఇలా పార్టీ మారంగానే అవతల పార్టీలకు పోగానే పాలమూరు రంగారెడ్డి ఏం పనులే కాలేదంటాడు, ఇరవై శాతం అయిందంటాడు. నీకు చెవులు వినిపించవని తెలుసు కానీ కళ్ళు కూడా కనిపించవా?
లేవు, నీళ్లు లేవు నార్లాపూర్లో. పాలమూరు రంగారెడ్డి మోటార్ చాలు చేసి పాలమూరు రంగారెడ్డిలో నింపలే. కట్టిన గుత్తేదారుని పక్కలో ఉన్న మంత్రే కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డే కదా. మరి ఇరవై శాతం కడితేనే నీళ్లు పడేనా? ఇరవై శాతం కడితేనే తొంభై శాతం బిల్లులు ఎత్తిపిస్తే మరి నాకు ఇరవై శాతం దానికి తొంభై శాతం బిల్లులు ఇప్పించినావా మరి నార్లాపూర్కి? ఏం మాట్లాడతారు వీళ్ళు? ఎలా ఆయన నీటిపారుదల శాఖ మంత్రి ఇష్టారాజ్యంగా మాట్లాడు, నోటికి వచ్చినట్టు మాట్లాడు, సంస్కారం మర్చి మాట్లాడుతాడు. వీళ్ళ మాటల వెనుక ఉన్న ఉద్దేశాన్ని మీరు దయచేసి గ్రహించాలి. ఆచరణలో చెయ్యనికే సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చిన మన ఎన్నికలలో మనకు తెలుసు. కానీ పాపం జనం అమాయకం జనం, వచ్చేటి వస్తున్నాయి, జనం అంత ఎక్కువ వస్తున్నాయి కదా, వస్తాయంటున్నారు, ఇస్తామంటున్నారు కదా అని చేయి ఇట్లా దాపింది జనం, వాళ్ళ తప్పులేదు. కేసీఆర్ రైతు పదివేల రైతు బంధు వస్తుంది, ఆగేది ఏం కాదు. రెండు వేల పెన్షన్ ఆగేది కాదు, కళ్యాణ లక్ష్మి ఆగేది కాదు, ఇవేవి ఆగవు లేదా ఎక్కువ ఇస్తా అంటున్నారు, రైతు బంధు ఆగేది కాదు. పదివేల కాడ వీడు పదిహేను వేలు అన్నాడు కదా సూతం అని చేయి ఇక్కడ దాపింది, అంతే వాళ్ళు చేసిన పొరపాటు. ఇప్పుడు అవన్నీ అమలు చేసే అవకాశం లేదు. లేనప్పుడు ఏం చేయాలి? చర్చ అంతా పక్కదారి పట్టియాలి. ఏ సంవత్సరం ఏ నెలలో ఎంత వర్షం పడిందని నమోదు చేస్తారు. దాని ప్రకారంగా సగటు వర్షపాతం కంటే పద్నాలుగు శాతం ఎక్కువ పడ్డది అని చెప్పి ఐఎండి రిపోర్ట్ చెప్తే నీళ్లను మేనేజ్ చేసే ఇగురం లేక, తెలివి లేక రైతుల పంటను ఎండబెట్టినటువంటి సన్నాసులు, చాతగానులు మీరు. ప్రభుత్వం ఏర్పడిన వెను వెంటనే డిసెంబర్ ఏడుకు ప్రభుత్వం ఏర్పడితే డిసెంబర్ పది పదకొండు తారీఖులలో నేను, హరీష్ రావు గారు విడివిడి ప్రెస్ మీట్స్లలో తెలంగాణ భవన్ నుంచి మాట్లాడినాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. అదే యాసంగి మొదలవబోతుంది, గోదావరి బేసిన్లో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, అన్ని రిజర్వాయర్లలో ఉన్నాయి. ప్రాణహిత నుంచి వచ్చేటువంటి వరద ఆ రోజుకు ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేల క్యూసెక్లు వస్తూ ఉండే, ఇవాళ కూడా ఐదు వేల క్యూసెక్లు వస్తూ ఉంది. ఈ నీళ్లను సద్వినియోగం చేసుకుంటే మొత్తం ఉత్తర తెలంగాణకు నీళ్ళు ఇవ్వడం ఇబ్బంది కాదు యాసంగికి. కృష్ణ మీద ఆధారపడేటువంటి ప్రాంతంలో కృష్ణా బేసిన్లో కొంత నీళ్లు తక్కువ ఉన్నమాట నిజమే, మేము అంగీకరిస్తాం. కానీ ఉన్న నీళ్లను ఎట్లా వాడాలో మీరు రైతులకు ముందే చెప్పండి, ఎంత పంట వేయాలో చెప్పండి, ఏం పంట వేయాలో చెప్పండి, రైతాంగానికి హామీ ఇవ్వండి అని చెప్పినా ఎవడు పట్టించుకోలేదు, వాళ్ళ చెవులకు కూడా ఎక్కలే. ఇవాళ ఏం మాట్లాడతారు?
వానాకాలం పోయినాక మా సర్కారు వచ్చింది, మా సర్కారు వచ్చి నాలుగు నెలలే మేము నీళ్ళు ఎట్లకైనా తెచ్చేయాలంటారు. తెలివి ఉంటే ఏమన్నా చేయొచ్చు. నార్లాపూర్ రిజర్వాయర్లో రెండున్నర టీఎంసీలను నింపినాం మనం. ఏ ప్రాజెక్ట్ కట్టినా మొదటి సంవత్సరం మొత్తం నింపరు, నింపే ప్రోటోకాల్స్ ఉంటాయి దానికి విధానం, ఇంజనీరింగ్ ప్రోటోకాల్స్ అంటారు. దాని కెపాసిటీలో మూడో వంతు నింపుతారు. మూడో వంతు నింపినాం మనం, మూడో వంతు నీళ్లు ఉన్నాయి. ఇలా ఉన్నటువంటి నీళ్లను నార్లాపూర్కు ఎల్లూరుకు నడవ చిన్న ఒడ్డే. నార్లాపూర్లో మోటార్ పెట్టి ఎల్లూరులోకి పోసేస్తే జొన్నలపాడులకు పోతాయి, గుడిపల్లికి పోతాయి, ఎండేటువంటి పంటలన్నీ కూడా పండి తీరుతాయి అని చెప్పి చెప్తే దీని మీద సోగిలేదు. కళ్ళు కనిపించవా? ఎక్కడ పోయింది తెలివి? ఇలా మంచినీటికి సంబంధించి జూరాలలో కానీ ఎల్లూరు నార్లాపూర్ కానీ ఉమ్మడి జిల్లాకు అవసరమైనటువంటి మంచినీటి సరఫరాకు డెడ్ స్టోరేజ్ కావాల్సినటువంటి నీళ్లు మంచినీటికి ఉన్నాయి. మరి మీకు ఎందుకు నిర్వహించడానికి చేతనైతలేదు? మేము ప్రభుత్వం చేసిన కాలంలో బిందెలు పట్టుకొని ఒక మహిళ బయటికి పోయిందా ఎక్కడైనా? ఒక ఊర్లో ట్యాంకర్లు పెట్టి నీళ్లు కొట్టినరా? ట్యాంకర్లు బందు, జనరేటర్లు బందు, బిందెలు బందు, బ్రహ్మాండంగా ఇళ్ల కాడ నల్లాలతో ప్రజలు అలవాటు పడిపోయింది. మరి అలా మీరు రాగానే కట్క బంద్ చేసినట్లు నీళ్లు బంద్ అవుతాయి, కట్క బంద్ చేసినట్లు కరెంటు బంద్ అవుతుంది, కట్క బంద్ చేసినట్లు రైతు బంధు బంద్ అవుతుంది.
జూపల్లి కృష్ణారావు గారు ఇప్పుడు ఉన్న మంత్రి గారు, మేము నాడు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారితో పనిచేసినాం, తెలంగాణ విముక్తి ఉద్యమంలో పాల్గొన్నాం. కానీ ఆనాడు తెలంగాణ ఉద్యమ ఫలాలను పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు చాలా చక్కగా చెప్పిండ్రు. ఆయన ఏ విధంగా సార్ కొన్ని డీటెయిల్స్ నర్మ గర్భంగా చెప్పిండు. ఇక ఆ డీటెయిల్స్ అన్ని నేను పోలీస్ ఆఫీసర్ కాబట్టి నిమ్మలంగా చెప్తాను తర్వాత ఎప్పుడన్నా. సో అవన్నీ చెప్తూనే మరి ఇంత తెలంగాణ ఉద్యమ విముక్తి, తెలంగాణ విముక్తి ఉద్యమ ఫలాలను అందరికన్నా బాగా తీసుకొని వాటి ద్వారా లాభపడ్డ ఈ ప్రాంతానికి చెందిన మరి జూపల్లి కృష్ణారావు గారు రేపు మమ్ములను వేధిస్తే మేము ఎక్కడ పోవాలి, వేధిస్తున్నాడు మేము ఎక్కడ పోవాలి అని మీకున్నది, అవునా కదా? నేను పెద్దలు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారికి, ఈ వేదిక మీద ఉన్న చాలా పెద్ద రాజకీయ నాయకులందరికీ, మరి మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, వాళ్ళందరి సమక్షంలో చెప్తున్నా, సార్ మీరు నిప్పైతే నేను గాలైతా, మీరు అగ్ని అయితే నేను ఆజ్యమవుతా. బరాబర్ మీరెవ్వరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, లేదు, లేదు.
బాబు లైవ్ పెట్టి జూపల్లి కృష్ణారావు గారికి వినిపించండి. ఇదే ఏటి నీళ్లు తాగిన బిడ్డను నేను, ఇదే ఏట్ల ఈత నేర్చుకున్న బిడ్డను, ఇదే నల్లమల అడవుల్లో మొలిచిన పులి చింత కూర తిన్న బిడ్డను, కంజు పిట్టలను తిన్న బిడ్డను, పాంకోళ్ళని తిని పెరిగినోడిని కాదు నేను. మిత్రులారా, మీ అందరికీ మళ్ళొక్కసారి చెప్తున్నా, ఇప్పుడున్న ఇక్కడున్న సీనియర్ నాయకులతో పాటు నన్ను కూడా మీ కుటుంబంలో ఒకటిగా చేర్చు.